మరొక కాలర్ కూడా ఉన్నారు మనకు నల్లగొండ నుంచి మల్లారెడ్డి గారు. మల్లారెడ్డి గారు నమస్కారం అండి.
సార్ నమస్కారం సార్.
చెప్పండి, సమస్య ఏంటండి?
సార్ నమస్తే మేడం. సార్ ఇట్లా మాకు మా మా బ్రదరు కొంచెం అది దూరం రిలేషను, వాళ్ళ బామ్మర్ది అవుతాడు మేడం, దూరం రిలేషన్.
నమస్తే, చెప్పండి.
క్రెడిట్ కార్డు వాడుకున్నాడు మేడం మా తమ్ముంది.
హ్మ్.
వాడుకొని టూ అండ్ హాఫ్ ల్యాక్ దాంట్లో క్రెడిట్ కార్డులో వాడుకున్నాడు. నెక్స్ట్ పర్సనల్గా కూడా ఒక టూ అండ్ హాఫ్ ల్యాక్ ఇచ్చాడు మా తమ్ముడు.
హ్మ్.
టోటల్గా సిక్స్ పాయింట్ ఫైవ్ అట్లా మా తమ్ముడు ఇచ్చాడు అతనికి.
హ్మ్.
ఇచ్చాడు. ఇక అంటే ఇంతకుముందు చాలా ఉన్నాయి మేడం బాధితులు చాలా మంది ఉన్నారు. అంటే ఈ ఆన్లైన్ గేమ్ ఆడడమే ఆ పిల్లోడి క్యారెక్టరు.
హ్మ్. హుహు.
ఇంతకుముందు కూడా ఒకసారి ఇంటికాడ వన్ అండ్ హాఫ్ ఎకరా అమ్మి కొంతమంది కట్టిందంట. మా తమ్మునికి ఏమో ఆ ఇష్యూ తెలియదు మేడం.
హుహు.
ఆ ఇష్యూ తెలియక నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను, జాబ్ చేస్తున్నా, నాకు పదిహేను రోజులకు ఒకసారి పేమెంట్ వస్తుందని చెప్పి మా వాడు క్రెడిట్ కార్డు ఇచ్చాడు మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇచ్చాడు. మా దగ్గర ఏమైనా ఇప్పుడు ఎవిడెన్స్ ఏమున్నాయంటే మేడం, ఒక చెక్ ఉన్నది,
హ్మ్.
నెక్స్ట్ ప్రామిసర్ నోట్లు ఉన్నాయి రెండు, ఒక ఎంటీ బాండ్ ఉంది మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
నిన్న మన ఇంటికి కూడా పోయాం మేడం. ఇంటికి పోతే ఇక వాళ్ళు ఎట్లా ఉన్నారంటే వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా ఇంతకుముందు అమ్మేసుకున్నట్టు మాకు సంబంధం లేదు, ఆయనకు టోటల్గా సెవెంటీన్ గుంటాస్ వస్తుంది మేడం అతనికి ఇంటికాడ.
హ్మ్. హ్మ్.
ఇంకా ఆ విషయంలో కూడా స్టేషన్కి పోయినా కూడా ఈ కేసులు యాక్సెప్ట్ చేయరా మేడం మామూలుగా ఇలాంటివి.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నల్గొండ మేడం, నల్గొండ కొండమల్లెపల్లి
ఓకే. మీరు ఏం చేయాలి అంటే section one thirty eight of N I act కింద ఫస్ట్ మీరు చెక్ బౌన్స్ కేసు ఒకటి, ప్రామిసర్ నోటు కూడా వేసి తీసుకోండి.
madam.
ఎంత amount? Six and half lakhs అన్నారు కదా.
అవును మేడం,
ఆ, మొత్తం అంటే దానికి ట్రాన్సాక్షన్స్ అయితే క్లియర్గా ఉంటాయి కదా, ఆన్లైన్లో ట్రాన్సాక్షన్స్ క్లియర్గా ఉంటాయి.
ఉన్నాయి ఉన్నాయి మేడం, మాది ఇవి కూడా ఉన్నాయి ట్రాన్సాక్షన్ ఇవి కూడా ఉన్నాయి
సో దాని ప్రింట్అవుట్స్ అన్నీ తీసి ప్రింట్అవుట్స్ అన్నీ తీసి కూడా వెళ్ళి కోర్టులో కేసు వేయండి.
మేడం. మేడం
ఏమంటే ఎన్ఐ సెక్షన్ అది section one thirty eight of N I act కింద చెక్ బౌన్స్ కేసు వేయండి. తర్వాత ప్రామిసర్ నోట్ వేయండి, బాండ్ పక్క పెట్టండి. ఈ రెండింటి బేస్ చేసుకొని మాత్రం కోర్టులో కేసు వేయండి. ఇప్పుడు ఆయన పేరు మీద ఏమైనా ఆస్తి ఉంటే కనుక దాన్ని అటాచ్మెంట్ అడగండి.
లేదు మేడం, అతని పేరు మీద లేకనే ఇలాంటి ఇబ్బంది.
ఇప్పుడు ఆయనకి దానికి ఏమీ లేదు, ఆయనకి ఇచ్చే దానికి.
ఇప్పుడు అతని పేరు మీద ఏమైనా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ పేరు మీద మేడం టోటల్గా ల్యాండ్. ఇప్పుడు ఇతని పేరు మీద ఏం లేదు.
ఓకే, పర్లేదు. మీరు వెళ్ళి కేసు వేయండి. ఫస్ట్ కేసు వేసి డబ్బులు అడగండి, రికవరీ ఆఫ్ మనీ అడగండి, రికవరీ ఆఫ్ మనీ సూట్ కూడా వేయండి. Cheque bounce case recovery of money suit వేస్తే ఏమవుతుందంటే
మేడం
లెక్క కడతారు. అంటే ఆయనకి ఇచ్చే డబ్బులు ఎక్కడి నుంచి, ఇప్పుడు కోర్టులో పిలుస్తారు, కోర్టులో పిలిచి అడుగుతారు ఈ డబ్బులు ఈయనకి ఇచ్చేది ఉంది ఎట్లా ఇస్తారు అని చెప్తే, అప్పుడు ఆయన ఇచ్చే బ బర్డెన్ ఆయనది, ఇవ్వాల్సిన బాధ్యత ఆయనది కాబట్టి ఆయన ఎక్కడి నుంచి తెచ్చిస్తాడని తర్వాత సంగతి. ఫస్ట్ అయితే మీరు వెళ్ళి కేసు వేయండి, ఎందుకంటే ఇది అది సివిల్ కమ్ క్రిమినల్ కేసు అవుతుంది.
మేడం
సో మీరు వెళ్ళి కేసు వేస్తే ఏంటంటే ఆయన రావాలి, రాకపోతే అరెస్ట్ వారెంట్ ఇష్యూ అవన్నీ అవుతాయి.
అదే
ఆ! కేసు ఏదైనా వేయండి ఫస్ట్.
సరే madam, thank you madam.
Okay.
Okay, మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు, కాకినాడ నుంచి జయ గారు. జయ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి అమ్మా, సమస్య ఏంటి
మా సిస్టర్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను సార్.
చెప్పండి అమ్మా.
అది మా సిస్టర్కి నమస్కారం సార్.
మీరు టీవీ టీవీ చూస్తుంటే టీవీ మ్యూట్లో పెట్టండి, లేకపోతే టీవీకి దూరంగా వచ్చి మాట్లాడండి అమ్మా. జయ గారు వినిపిస్తుందా? జయ గారు వినిపిస్తుందా అండి?
హలో, వినిపిస్తుందా సార్?
వినిపిస్తుందమ్మా, చెప్పండి.
మా సిస్టర్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను సార్. సెవెన్ ఇయర్స్ అయింది సార్ మ్యారేజ్ అయ్యి.
ఓకే.
ఓకే.
సెవెన్ ఇయర్స్ వరకు బాగానే ఉన్నారు సార్. ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి వాళ్ళిద్దరికీ గొడవలు అయ్యి విడాకులు తీసుకుందాం అనుకుంటున్నారు సార్.
హ్మ్.
అంటే ముందు కూడా గొడవలు అయ్యి కానివ్వండి అంత కాదు, ఒక ఫ్రెండ్ గురించి గొడవలు అవుతున్నాయండి ఇద్దరికి. ఆ ఫ్రెండ్తోనే ఉంటాను, నాకు భార్య వద్దు, భార్య అంటే ఇంట్రెస్ట్ లేదు నాకు అని చెప్పి తను చేసి జాబ్ మీద కూడా ఒక ఐదు లక్షలు లోన్ తీసుకుని ఫ్రెండ్కే ఇచ్చాడండి.
ఓకే. హ్మ్.
ఆ అమ్మాయి ఎందుకు ఇలాగా ఫ్రెండ్కి అది ఇవ్వడం డబ్బులు, మనం బాగుండాలి కదా, మనకి పిల్లలు అది లేరు కదా అని చెప్పేసి అడిగిందని ఇంట్లోంచి గెంటేశారు సార్ అమ్మాయిని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ అమ్మాయిని తీ తీసుకెళ్ళిపో నువ్వు అని చెప్పేసి అంటే నేను నేను తీసుకెళ్ళను, ఆ అమ్మాయి మీద లేనిపోని నిందలన్నీ వేస్తున్నారండి.
హ్మ్. హ్మ్.
నువ్వు మంచిదానివి కాదు, మరి సెవెన్ ఇయర్స్ ఎలా కాపురం చేసావు అమ్మాయితో అని చెప్పేసి అంటే, ఆ అమ్మాయి మంచిది కాదు, చెడ్డది, అది ఇది అని చెప్పేసి ఆ అమ్మాయి మీద నిందలు వేసి అమ్మాయిని ఇంట్లోంచి గెంటేశారండి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు తను బయటకు వచ్చి మా అమ్మగారి ఇంటికి వచ్చేసిందండి.
హ్మ్.
వచ్చేసి ఫోర్ మంత్స్ అవుతుందండి. ఇది జనవరి నెలలో జరిగిందండి ఈ మ్యాటర్ అంతాని.
హ్మ్.
తర్వాత పెద్ద మనుషుల్లో పెట్టి అవన్నీ చేస్తే నేను తీసుకెళ్ళను అని చెప్పేసి అది ఇది అని చెప్పేసి నేను తీసుకెళ్ళను, నాకు ఇంట్రెస్ట్ లేదు భార్య అంటే, నేను ఫ్రెండ్తోనే ఉంటాను నేను అని చెప్పేసి అంటున్నాడండి ఆయన. మీరు కోర్టుకు వెళ్తారా, కోర్టుకు వెళ్ళండి, నాకైతే భయం లేదు అని చెప్పేసి పోలీస్ స్టేషన్కి అది వెళ్ళి కంప్లైంట్ ఇచ్చినా, కంప్లైంట్ అంటే ఫైల్ చేయలేదండి.
ఓకే. హ్మ్.
తను తీసుకెళ్తారేమో అని చెప్పేసి బెదిరించి తీసుకెళ్తారేమో అని చెప్పేసి కంప్లైంట్ అది రాయించాం కానండి, కంప్లైంట్ అది ఏ, ఏ స్టేషన్లోని ఫైల్ చేయలేదు మేడం.
హ్మ్. ఎందుకు? ఎందు
అంటే ఏమో తీసుకెళ్తారేమో అని చెప్పేసి వాళ్ళు కూడా అన్నారు, తీసుకెళ్తారేమో చూద్దాం మాట్లాడదాం అని చెప్పేసి అన్నారండి పోలీసులు కూడా. మీ తర్వాత వాళ్ళు మాట్లాడిన తర్వాత ఇంకా తను తీసుకెళ్దమ్మా కంప్లైంట్ అది ఫైల్ చేసేయండి అంటే దిశాకి వెళ్ళాం మేడం మేము.
హ్మ్.
వన్ మంత్ బ్యాక్ దిశాకి వెళ్ళి దిశాలో పెట్టామండి కేసు.
హ్మ్.
పెడితే తను కౌన్సిలింగ్కి ఫస్ట్ కౌన్సిలింగ్కి వెళ్ళారు మేడం.
హ్మ్.
ఫస్ట్ కౌన్సిలింగ్లో కూడా నాకు అమ్మాయి ఇంట్రెస్ట్ లేదు, నేను ఫ్రెండ్తోనే ఉండాలనుకుంటున్నాను, నాకు ఫ్రెండ్ అంటేనే ఇష్టం, నేను ఫ్రెండ్తోనే ఉంటాను, నాకు భార్య ఇంట్రెస్ట్ లేదు అంటున్నారండి. మరి తనకి ఏం న్యాయం చేయవా, నువ్వు ఇలా వదిలేస్తావా అంటే న్యాయం చేయాల్సిన అవసరం నాకు లేదు, మీరు ఎక్కడ వేసుకుంటారో వేసుకోండి అని చెప్పి తనే ఫస్ట్ లీగల్ నోటీస్ పంపించాడండి. ఈ అమ్మాయి ఇలా మంచిది కాదు, మా అమ్మగారిని వేధిస్తుంది, మా నాన్నగారిని చంపేసింది, కోవిడ్లో తనే జాబ్ చేసి తను కోవిడ్లో బయట తిరుగుతు జాబు శ్రీరామ్ చిట్స్ ఫైనాన్స్లో చేస్తాడండి తను. అయితే తనకి ఎలా వచ్చిందో కోవిడ్ వచ్చిందండి, ఆ కోవిడ్ కూడా తన వల్లే వచ్చింది అని చెప్పేసి చెప్పడం, వాళ్ళ డాడీకి షుగర్ ట్యాబ్లెట్లు బీపీ ట్యాబ్లెట్లు వేయకపోవడం, తను అలాగ వన్ వీక్ కరోనా వచ్చిన వన్ వీక్కి తను చనిపోయారండి వాళ్ళ ఫాదర్ కూడా.
హ్మ్.
అది కూడా ఈ అమ్మాయి వల్లే చనిపోయారని చెప్పడం.
హ్మ్.
ఎవరితో వాళ్ళు చర్చికి వెళ్తారు మేడం, మాకు ఇంటర్ క్యాస్ట్ మ్యా ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ అని కూడా చెప్పకుండా చేశారండి. వాళ్ళ అమ్మగారు ఎస్సీ, వాళ్ళ ఫాదరు ఓసీ మేడం. అది కూడా తెలియదండి మాకు. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే ఎవరైనా ఇప్పుడు మా కజిన్ వాళ్ళు తమ్ముడు, అన్నయ్య, చెల్లి, అక్క వెళ్ళి అడిగారండి, ఇలా ఏంటి అమ్మాయికి బట్టలు కూడా లేకుండా కట్టు బట్టలతో పంపించేశారు, మీరు బట్టలు అవి ఇవ్వండి అని చెప్పేసి.
హ్మ్.
తను అద్దింట్లో ఉంటాడండి, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారని తెలిస్తే వెళ్ళి అడిగితే తను చాలా నానా మాటలు తిట్టారండి. తిడితే అక్కడ కొంచెం ఇష్యూ అయ్యింది, కొట్టుకునే దాకా స్టేజ్కి వచ్చేసారండి. అవి అన్ని వీడియోలు తీసి మమ్మల్ని మమ్మల్ని మాలోళ్ళు అన్నారు అది ఇది అని చెప్పి వాళ్ళ అమ్మని తీసుకెళ్ళి మళ్ళీ నలుగురి మీద కేసు వేసాడండి రివర్స్లో మా మీద.
ఓకే. మీరు మీరు కోర్టుకెళ్ళి రెస్టిట్యూషన్ ఆఫ్ వినండి, మీరు కోర్టుకు వెళ్ళి ఒక అడ్వకేట్ని కలవండి ఫస్ట్, ఒక లాయర్ని కలిసి రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అని ఒక కేసు ఉంటుంది, అది వేయొచ్చు.
అదే మేడం. Okay madam.
Section nine section nine
ఏం case madam? Section nine.
section nine of Hindu Marriage Act కింద రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ అనేది ఒకటి ఉంటుంది. దీని ఉద్దేశం ఏంటంటే మీ అక్క మీ మీ బావ మీద కంప్లైంట్ చేయాలి.
Okay madam.
ఏంటంటే కంప్లైంట్ అంటే కేసు ఫైల్ చేయాలి. ఏంటంటే ఇట్లా నేను కలిసి నా భర్తతో కలిసి ఉందాం అనుకుంటున్నాను, సో నన్ను తిరిగి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళు అని చెప్పి అడిగేది ఇది. ఈ ఈ పిటిషన్ వేసుకుంటే ఏంటంటే కోర్టులో వెళ్ళిన తర్వాత మీరేంటో వాళ్ళేంటో అనేది కోర్టులో అర్థమవుతుంది. Okay, So వెళ్ళి రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ వేయండి.
Okay madam.
అది కాకుండా ఇప్పుడు మీ అక్క జాబ్ అలాంటిది ఏం లేకపోతే ఇమ్మీడియట్గా మెయింటెనెన్స్ కేసు కూడా వేయండి. మెయింటెనెన్స్ ఎందుకు అంటే నెల నెలకి ఆమెకి బతకడానికి ఉండాలి కదా, డబ్బులు కావాలి కదా.
Maintenance. Okay madam.
So దానికి మెయింటెనెన్స్ కేసు వేసి రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ ఈ టూ కేసెస్ వేయండి.
Okay madam. తిన బంగారం కూడా మొత్తం కూడా ఇంటికి తాళం వేసామండి. అంటే ఒక లాయర్ గారిని చెప్తే వెళ్తే వాళ్ళు అంత రాద్ధాంతం చేసినప్పుడు ఈ అమ్మాయికి బట్టలు అవి లేవు కదా, వెళ్ళి మీరు కూడా అడిగి తెచ్చుకోండి, తప్పేముంది అందులో, ఎవరినైనా పెద్ద మనుషులు తీసుకుని వెళ్ళండి అని చెప్పేసి అంటే మేము కూడా వాళ్ళు ఖాళీ చేసేస్తున్నారు, మాకు అసలు దొరకట్లేదండి వాళ్ళు. అందుకని చెప్పి మేము కూడా ఇంటికి తాళం వేసాం మేడం. తర్వాత ఎవరినో పోలీసులను అవి తీసుకెళ్ళి తీయించామండి. ఈ అమ్మాయి బంగారం కూడా తీసేసుకున్నాడండి. బంగారం కూడా తీసుకున్నా. అడిగితే నీకేం సంబంధం, నీకెందుకు ఇవ్వాలి నేను అని చెప్పేసి అంటున్నాడండి రివర్స్లో.
సో మీరు వెళ్ళి ఒకటండి, రెస్టిట్యూషన్ ఆఫ్ కాంజుగల్ రైట్స్ వేయండి, మెయింటెనెన్స్ వేయండి. కానీ ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇది ఒక అడ్వకేట్ లాగా కాకుండా నార్మల్గా ఏం చెప్తున్నానంటే, అతనికి ఉండే ఉద్దేశం లేదు అన్నప్పుడు ఇంకా అలాంటి పర్సన్తో ఉండి కూడా వేస్ట్.
ఓకే మేడం.
బట్ బట్ మీకు జరుగుతున్న మీకు జరుగుతున్న అన్యాయం బట్టి ఏంటంటే అతను వదలొద్దు.
మొత్తం లేదు మేడం తను.
ఓకే, మీ అక్క లైఫ్ని ఇట్లా ఖరాబ్ చేస్తున్నారు కాబట్టి మీరు వెళ్ళి ఫోర్ నైంటీ ఎయిట్ కేసు వేయండి.
Okay madam.
ఒకవేళ మీరు చెప్పిన అన్ని నిజాలు అయితే, మీరు పెట్టే అలిగేషన్స్ అన్నీ నిజంగా నిజాలైతే వెళ్ళి ఫోర్ నైంటీ ఎయిట్ కూడా వేయండి.
Okay madam.
సో కేసు ఫైల్ అయ్యేటట్టు చూడండి.
Okay madam. Okay madam.
Okay.